ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏపీ బ్రాండ్ ఇమేజ్ పూర్తిగా దెబ్బతిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. మాజీ సీఎం జగన్ పరిపాలన వలన ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ యావత్ భారతదేశంలో పూర్తి కింది స్థాయికి దిగిందన్నారు. బుధవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఒక వ్యక్తి అనాలోచిత నిర్ణయాల వలన ఎకో సిస్టం కూడా పూర్తిగా ధ్వంసమైందన్నారు. రాష్ట్రానికి సమర్థవంతమైన అధికారి కోసం ప్రధానమంత్రిని అడగాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు.
Brand is totally destroyed. ఒక్కడు లేడయ్యా ఢిల్లీ సెక్రటరియట్లో ఆంధ్ర నుంచి? ఒకప్పుడు Andhra officers are the best officers, hot cake central గవర్నమెంట్లో అబ్జర్వ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఆంధ్ర ఆఫీసర్స్ అన్టచబుల్స్. వీళ్ళు యూస్లెస్ ఫెలోస్, కరప్ట్ ఫెలోస్, వీళ్ళు పనికిరాని వాళ్ళు. Can you imagine what is the mistake? ఒక వ్యక్తి వల్ల బ్రాండ్ is totally destroyed. ఒక్కడు లేడయ్యా ఢిల్లీ సెక్రటరియట్లో ఆంధ్ర నుంచి? ఒకప్పుడు Andhra officers are the best officers, hot cake central గవర్నమెంట్లో అబ్జర్వ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఆంధ్ర ఆఫీసర్స్ అన్టచబుల్స్. వీళ్ళు యూస్లెస్ ఫెలోస్, కరప్ట్ ఫెలోస్, వీళ్ళు పనికిరాని వాళ్ళు. Can you imagine what is the mistake? ఒక వ్యక్తి వల్ల.